Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక నాలుగు వందల గజాలన్నమాట, రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. అంటే మీకు రెండు వైపులా రోడ్డు ఉంటుంది. ఈస్ట్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, అలానే వెస్ట్ కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. డిటీసీపీ లేఅవుట్లో మీకు మొత్తం కరెంట్ ఫెసిలిటీ ఉంది, పక్కనే హైవే కనెక్టివిటీ ఉంది, పక్కనే ఇల్లు కట్టుకొని ఉన్నారు. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నటువంటి వెంచర్లో ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే మనం ఇది లొకేషన్ గురించి తెలుసుకుందాం. అయితే మన వెంచర్ వచ్చేసి బెంగళూరు హైవే ఫేసింగ్తో డైరెక్ట్ యాక్సెస్ ఉందన్నమాట. అయితే ఇక్కడి నుంచి కరెక్ట్గా మనం రెండు కిలోమీటర్లు వెళ్తే భూత్పూర్ మున్సిపాలిటీ, ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు మహబూబ్ నగర్ కలెక్టరేటు, అలానే జస్ట్ ఇక ఇట్లా ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే Amar Raja I T company, Amar Raja company వచ్చేసి నాలుగు వందల ఎకరాల్లో ఒక పదివేల మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ అయింది ఆల్రెడీ. మీరు వచ్చి చూడొచ్చు. ఇక్కడి నుంచి జడ్చర్ల వచ్చేసి మనకు ఏడెనిమిది కిలోమీటర్లు అవుతుంది. సో ఇట్లా రెండు రకాల సెజ్జులు ఉన్నటువంటి ఈ Mahabubnagar urban development authority ఏరియాలో రెండు ప్లాట్లు అయితే మనకు సేల్కి వచ్చాయి. ఇక్కడ మీరు చూడండి క్లియర్గా, ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది. అయితే ఈ రెండు ప్లాట్లు కూడా ఏంటంటే నలభై నలభై ఐదు సైజులో, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు నలభై నలభై ఐదు సైజులో రెండు వందల గజాలు, అలానే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ కూడా నలభై నలభై ఐదు సైజులో రెండు వందల గజాలు అనమాట. మనం ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ కరెక్ట్గా మనకి ఇప్పుడు forty five minutes fifty minutes టై పడుతుంది మహబూ ఆర్జీఐ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి. అలానే ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ అమర్ రాజా కంపెనీ, దీనివల్ల భవిష్యత్తులో చాలా ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. చాలా పెద్ద ప్లాంట్ అది, గిగా కారిడార్ అని. దాన్ని బేస్ చేసుకొని ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మనకు ఇక్కడ దగ్గరలోనే triple I T triple I T college కూడా ఉంది. ఇంకా అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకు కనపడుతున్న హైవే వచ్చేసి Bengaluru national highway, four lines ఉంది, ఇప్పుడు సిక్స్ లైన్ అవుతుంది, ఫ్యూచర్లో ట్వెల్వ్ లైన్స్ అవ్వబోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you friends.